ఆగో చరణ్, వంట రూమ్లో ఏం చేస్తున్నావు?
ఆమ్లెట్ చేస్తున్నా.
ఆమ్లెట్ వేస్తున్నావా?
Yes, omelette.
స్పెషలా?
ఎస్, ఈరోజు స్పెషల్.
అంతగానే ఏం స్పెషల్ చెప్పవా?
ఏం లేదు, ఈరోజు ఖాళీ ఉన్నా అంతే.
అంతేనా? స్పెషల్గా ఎట్లా వేస్తావు మరి? ఏం వేసి చేస్తావు?
ఏముంది, ఆనియన్ ఆమ్లెట్ అంతే.
అంతేనా? రైట్, దగ్గరికి వస్తా. మరి ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూపి మాకు. అవేంటి?
ప్యాజ్,
తెలుగులో అయిపో, మేము తెలంగాణ తెలుగులో.
ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఓకే, ముక్కలు, కొత్తిమీర ముక్కలు, కాడలు, మళ్ళా మిర్చి మిరపకాయ అంతే.
ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర కాడలు, పచ్చిమిరపకాయ ముక్క, అంతేనా? మూడు వేస్తావా?
ఆయిల్ ఉంది అండ్ మసాలా ఉంది, ఓకే, సాల్ట్ సాల్ట్ ఉంది, ఎస్, కారం ఉంది, పసుపు ఉంది.
కిచెన్ మొత్తం నువ్వేనా ఇప్పుడు? సరే, ప్రాసెస్ చెప్పు మరి.
ఏం లేదు, ఫస్ట్ ఆమ్లెట్ ఇలా కట్ చేసుకోవాలి.
ఆమ్లెట్ని కట్ చేసుకోండి కదా, ఎగ్గును పగలగొట్టుకో.
కాదు, ఎగ్ని పలగొట్టాలి, ఎగ్ని పలగొట్టుకోవాలి.
రైట్,
నాకు జిల్లింది పడ్డది.
నీ మీద పడ్డదా? అంటే నువ్వు స్పెషల్గా చేస్తాను కదా అందుకే.
ఇక ఆమ్లెట్ పడ్డ జరిగి జరుగు జరుగు
జరిగే నా జరుగు, యూట్యూబ్ కోసం అంటే చేస్తాను మా daddy. Second egg, double egg omelette కాబట్టి రెండు ఎగ్గులా?
రెండు ఎగ్లు వేసేస్తున్నాం.
Okay done.
మీకోసం ఈరోజు ఎందుకో కానీ స్పెషల్గా చేయాలనిపిస్తుంది.
అంతేనా?
ఎస్, ఓకే,
ఓకే. అంటే మేము వండిన వంటలు బోరు కొట్టా?
ఎస్,
ఎసా, మేము వండిన వంటలు బోరు కొట్టారా?
అస్సలు కాదు, ఖాళీగా ఉన్నా కదా, నా తరపు నుంచి మీరు చేసే తింటున్నాను, నా తరపు నుంచి మీరు ఎలా రియాక్ట్ రియాక్ట్ అవుతారు అని సంథింగ్.
మేము ఎలా ఫస్ట్ టైం కదా కొంచెం అత్తలేవు.
అస్సలే మాటలు ఇక చెప్తుంది, అది ఆన్సర్ అయితే చెప్పేది.
డ్యాన్స్ అయితే ఇరగదీస్తావు. డ్యాన్స్ అయితే ఇరగదీస్తావు. ఇవాళ మరి మన ఫాలోవర్స్ కోసం ఒక డ్యాన్స్ చేస్తావా?
సరే, ఓకే, అయితే తప్పకుండా చేస్తాను.
రైట్. వంట చేసుకుంటా చేస్తావా?
వంట చేసుకుంటానా? ఓకే, సాంగ్స్ పెట్టండి అంతే.
అంతేనా? మీ ఆవిడకి చెప్పాలి సాంగ్స్ పెట్టమని. సరే, నువ్వు ఆమ్లెట్ అయితే వెయ్యి.
స్పూన్
ఏం వేసినావురా అందులో?
పసుపు వేసిన, కొద్ది చేసిన.
పసుపు మస్తు వేసినావు కదరా. రైట్, ఓకే. కారం ఎక్కువ వేయకురా, మిరపకాయలు ఉన్నాయి కదా. ఓకే, సరిపోతుందిరా.
ఓకే, వీడియో తీస్తున్నావు కదా మరి, ఇంకా వీడియో వస్తే సౌండ్ వస్తుంది కదా మరి,
ఓ తింటాను, వస్తుంది ఇక చెయ్యి ఇంకేనే.
మంచిగా కలుపుకోవాలి ఇట్లా.
ఓకే, కుకింగ్ ఛానల్ పెడతావారా మరి?
అంత సీన్ లేదు నాకు, ఈ మాట్లాడడం అత్తలేదు, ఇంకా నీకు ఫిక్స్ కదా.
అంతేనా? పోనీ డ్యాన్స్ పెడతావా?
అది పెడతారు ఫస్ట్, అది అక్కడ వరకు వచ్చిన తర్వాతనే, అది పక్క అయిన తర్వాత మేము నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మది ఫుడ్ కలుపుకుంటాం.
ఫుడ్ కాడిపోతావా?
మా పాపతో ఆద్య ఉంది కదా, ఆద్యతో మంచి సెలబ్రేషన్ చేస్తాం, ఆద్యతో చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేస్తా,
రైట్, ఓకే డన్. ఓకే, ఒకసారి మొహం చూపి మళ్ళీ. ఆమ్లెట్ వేసి తినేటప్పుడు చూడ.
చాలా బాగా వస్తుంది, తినాలి.
అంతేనా? చేసినావారా?
చేసినాను.
నిజం చెప్పురా, ఆమ్లెట్ చేసినావా?
ఏమి ఆమ్లెట్ వేసిన, చేసిన టమాటా కర్రీ అయితే బాగా చాలా వేస్తాను అంతే.
చేసినావా? అంతేనా? అయితే నీ పైన రాంగ్ ఎలిగేషన్స్ వచ్చినాయి మరి, నువ్వు అసలు ఏం చేయవట.
రైట్, ఓకే. మిగతాది ఎవరన్నారు?
మా కూతురు.
కూతురు అంది. ఇక చేయాలని పరిస్థితి రాలేదు కదా, చేసే పరిస్థితి వస్తే చేస్తాను, రాలేదు మీ కూతురే చూసుకుంటుంది కదా, అందువలన
ఓకే డన్. ఓకే, అదృష్టం మరి నీకు. ఆయిల్ అందులో వేయరు, అందులో ఇంకా ఉల్లిపాయలు కొత్తిమీర పైన వేస్తావా?
అవన్నీ ఇప్పుడు అయింది. మళ్ళీ ఇలా కలిపేసేద్దా?
నీ నీ చాయిస్ అది, నీ నీకు ఎట్లా చేస్తా.
అసలు ఇలా వేద్దాం, ఇలా వేస్తేనే బెస్ట్.
కొన్ని ఇందులో వేయి, కొన్ని పైన వేయి.
అవును,
పచ్చిమిర్చి మాత్రం ఇందులోనే వేయి, పైన చేస్తే బాగుండదు.
బాగుండదు. అవును, కలవదు కదా.
కొన్ని ఆనియన్స్ పైన చేసేవి. ఇంకేదో అదేదో గరం మసాలా అన్న వేసినావా?
గరం మసాలా వేయలేదు, వేస్తాను కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి అత్తమ్మ.
వేసా. ఎందుకు అది అది మెల్ట్ అవ్వాలా?
ఎస్, అయింది, కానీ వేయడానికి కొద్ది పక్కన పెట్టేసి మీరు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చేయాలి.
ఆల్రెడీ మెల్ట్ అయింది కదా అది. అంటే అది పక్కన పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచాలా?
గరం మసాలా ఓకేనా?
అంటే ఈ వీడియోని నేను ఒక ఐదు ఆరు నిమిషాలు పది నిమిషాలకు పెట్టుకోవచ్చా?
ఓ అంత అంత వద్దులే, అంత వస్తే వీడియోనే పోతుంది మొత్తానికి.
అంత సరే. అరే నువ్వు ఫుల్గా వస్తే మంచిగా ఉండు, కానీ వాయిస్ గట్టిగా మాట్లాడు, ఫుల్గా చెప్తా.
ఓకే
జర నా కూరను కూడా కలుపు మరొకసారి, స్టవ్ పైన పెట్టిన కూరను.
కలిపేస్తాను.
Okay done. అవుతుందా? లేదు కదా, అంటుతే కారం వేసేస్తే కొద్దిగా.
అడుగు అడుగుతుంది కరమేశ్వర
ఇక్కడ నీ ముందే ఉన్నది కారం.
చాలా
ఏ కొద్దిగా చాలు చాలు, పచ్చిమిరపకాయలు వేసిన,
అది పక్కకు మమ్మీ మమ్మీ చేయమని చేస్తారు.
సాల్ట్ వేస్తే
సారీ
ఓకే పర్లేదు సరిపోతుంది. క్రెడిట్ క్రెడిట్ నీకే అన్నట్టు ఇక, ఉప్పు కారాలు అన్నీ కలుపుతాను కాబట్టి.
ఏదో ఇలా కిచెన్ రూమ్లో ఉన్నందుకు నాకు చెమట వాస్తుంది.
అంతేనా? అంతేనా? మరి మేము పొద్దున్న నుంచి ఇట్లనే మునిగి తేలినాం, మరి మేమేమనాలి?
అందుకే మీరు చాలా గ్రేట్, అంతే, చాలా అంటే చాలా గ్రేట్.
అంతేనా? ఈ ఒక్క మాటకైనా నిన్ను ఇక నువ్వు ఆమ్లెట్ చేసిన ఆమ్లెట్ టేస్ట్ లేకపోయినా మేము మెచ్చుకోవాల్సిందే.
ఓకే నెక్స్ట్ చేసేసాను.
ఎగ్స్ వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి అన్నం తిన్నాక డ్యాన్స్ చేస్తావా? తిన్న తర్వాతనా?
తిన్న తర్వాత
మూత పెట్టేసాయి, మూత పెట్టేసి ఆమ్లెట్ చూసేసుకో ఇక. రైట్ రైట్, నీ పనిగా.
నెక్స్ట్ మనది ఇప్పుడు పని. ఓకే, కొత్తిమీర వేయాలి. ఓకే,
ఏమేస్తాను చెప్పవు.
కొత్తిమీర వేసాను, ఉల్లిపాయ వేసాను, దాని తర్వాత మిర్చి వేసాను, కట్ చేసిన మిర్చి,
ఓకే ఓకే, గరం మసాలా కూడా వేసినట్టున్నావు.
ఆ గరం మసాలా కూడా వేసాను.
స్టవ్ ఆన్ చేసావా?
స్టవ్ వన్ మినిట్ చేస్తాను.
అంతే అంటావా? అంటే ఒక ఆమ్లెట్ తినాలంటే హాఫ్ డే మొత్తం ఉండాలి కావచ్చు కదా.
హాఫ్ డే అంటే అంత రుచికరమైన ఇచ్చిందంటే తినాల్సిందే కదా. హాఫ్ డే కాదు, వన్ డే కూడా వెయిట్ చేయాల్సిందే.
అంత రుచి వెయిట్ చేయాలంటావు. సరే, ఇప్పుడు నన్ను ఊరికి తీసుకుపోతా అంటాను కదా ఆదిలాబాద్కి, మరి అక్కడ మొత్తం నువ్వే చేసి పెట్టాలి ఇక.
చేస్తాను, నేనే చేస్తాను,
దాంతో డైరెక్ట్ అయితే ఎక్కువ వేస్తారేమో, ఆయిల్ డబ్బా పక్కన ఉన్నది పడదా?
ఏం పడదు, లైట్గా పడుతుంది.
ఓకే ఓకే డన్. కొంచెం ముందుకత్తే నీ తల అవుతుంది, వెనకకత్తనేమో
ఇట్లనేనా?
పైకను.
ఓకే, సాల్ట్ వేయలేదు, సాల్ట్ వేసి లైట్ వేసి
ఇంకా కొంచెం ఏ లేదా, మళ్ళీ కొద్దిగా ఎత్తనవా?
కొద్దిగా వేసి ఇంకా చేసుకుంటే బాగుంటుంది. అవును,
ఏ పిల్లలు సౌండ్ చేయకండి.
ఇక్కడ ఆమ్లెట్ ఇలా చేసుకోవాలి ఫస్ట్. ఓకేనా? చూడండి
పెనం ఎందుకో వేడి కాలేదేమో అనిపిస్తుంది.
వేడి అయిపోయింది, ఒక వన్ మినిట్ ఆల్రెడీ అయిపోయింది.
అయిపోయిందా?
ఇంకొద్దిగా పెద్దగా చేసుకున్నాం స్టవ్ని.
ఇంతకీ ఇది మీ ఆవిడకా మీ అత్తకా? అంటే నాకా?
మీ ఇద్దరికి ఇద్దరికి ఎస్, ఈరోజు స్పెషల్ కదా.
ఇద్దరికా? సగం సగం ముక్కలా? ఎందుకు సగం ముక్క స్పెషలా?
కాదు, మీరంటే స్పెషల్.
నేను స్పెషల్.
అవును, ఎస్, ఈరోజు మీకోసం అన్నా చేయాలి కదా.
ఆఫీస్ డుమ్మా ఒకటి మరి చేస్తాను.
తిన్న తర్వాత ఎలా అంటారో అర్థం కాదు కానీ చూద్దాం. ప్రేమతో చేస్తున్నా,
ఇక మంచిగా ఇక మంచిగా ఉన్నానంటావు నువ్వు. డాన్స్ పర్ఫార్మెన్స్ ఒకటి చేసి చూపిస్తాను కదా.
చేస్తా చేస్తాను డెఫినెట్గా చేస్తాను కదా. మా అత్తమ్మ చాలా యూట్యూబ్ పెట్టి యూట్యూబ్ పెట్టరా అని అంటుంది, కానీ ట్రై చేస్తాను తప్పకుండా.
చెయ్యి,
మా అద్దె కూడా చాలా యాక్టింగ్ చాలా బాగా చేస్తుంది.
కొంచెం గట్టిగా మాట్లాడితే మంచిగా పడుతుంది క్లారిటీగా.
అంతేనా? ఇప్పుడు ఇలా పోయేట్టుంది ఆమ్లెట్, ఎందుకు డిస్టర్బెన్స్.
ఆమ్లెట్ పోయేటట్టుందా? నేను అన్నా కదా పెనంగా వేడి కాలేదని.
ఇక్కడ ఎవరు చరణ్ చేస్తే ఒకలాగా ఉంటుంది,
అంతేనా? స్మెల్ అయితే మస్తు వస్తుందిరా.
అంతే ఒక రేంజ్లో
ఆ స్మెల్ అసలు ఆమ్లెట్ కాదు, పక్కనున్న నేను వండే కర్రీది.
నీకు
అదే స్మెల్ డిఫరెంట్ వస్తుంది. ఏంది ఆమ్లెట్ స్మెల్ వస్తలేదు అనుకుంటాను. ఓకే, పైనుంచి కొత్తిమీర, ఆనియన్,
మన ఇలా కొత్తిమీర అండ్ ఆనియన్ వేసుకోవాలి. లైట్గా కొద్దిగా మసాలా, గరం మసాలా లైట్ పైనుంచి లైట్గా వేసుకోవాలి.
ఏం మసాలా, కారం. ఓకే, పైనుంచి.
ఇది పడతలేదు కానీ ట్రై చేస్తున్నా. ఓకే రైట్, ఎక్కువ పడుతుంది
ఓకే, ఎక్కువ పడతాయి మళ్ళీ, అసలే కవర్లు పెట్టుకున్నావు అన్ని పక్కకు.
ఓకేనా? మళ్ళీ పక్కకి తీసుకోవాలి,
ఓకే, పోయిందా?
పోలేదు.
ఇప్పుడు పోతే గమ్మత్తది ఇక. చేసే వాళ్ళకి మస్తు టెన్షన్ ఉంటుంది, అది రాలేదనుకో పిచ్చి కోపం వస్తుంది ఇక. వీడియో మొత్తం ఆన్ చేసుకొని అన్ని మళ్ళీ పోయేసరికి కోపం వస్తుంది.
ఇక్కడ చరణు చరణ్
అంతేనా? ఓం ఫసక్.
అది
ఏ రైట్ రైట్, సూపర్.
అమ్మయ్యా హ్యాపీగా ఉంది ఇప్పుడు ఈరోజు, చాలా హ్యాపీగా.
హ్యాపీగా ఉందా? అన్నం తినకు మరిగా.
ఓ అదే నిండిపోయింది ఆల్రెడీ.
ఇప్పుడు ఆమ్లెట్ వస్తాను, స్మెల్, ఆమ్లెట్ స్మెల్.
నేనే రావద్దని చెప్పిన, వచ్చేటప్పుడు రావని చెప్పిన.
కొంచెం తక్కువ పెట్టుకో, స్లిమ్ పెట్టుకో లైట్గా. ఒకసారి కర్రీని కూడా చూడు,
చూసా కర్రీ చూసా, కర్రీ నా బాధ్యత కదా కర్రీ. వావ్, చాలా బాగుంది.
బాగుందా? కొన్ని వాటర్ పోయాలి అందులో. ఇప్పుడు కలుపు.
ఏంటిది అది? అడగంటిందా?
అడగంటే కదా.
ఏం కత్తి?
నా ఆమ్లెట్ పోతా మీ కూర చెప్తే.
<laughs> అసలు అది ముందు ఇది.
నా ఆమ్లెట్ అస్సలు పోద్దు ఫస్ట్.
ఆ, అంతేనా?
అంతే.
ఓకే, డన్. కొత్తిమీర కొంచెం కొత్తిమీర తింపు. అని తినబెడుతున్నా, తినబెట్టు. వావ్, మస్తు వచ్చింది కదా ఆమ్లెట్.
చరాన్, ఇది చరాన్ ఆమ్లెట్ బాగుందా? తినలేదు కదా బాగుండడానికి.
నువ్వు ఏదో అడిగినావు, మర్చిపోయినా. టవల్ అడిగినావురా నువ్వు, మర్చిపోయినా నేను.
ఏ పర్లేదు, ఓకే. చాలా కష్టపడుతున్నా చిన్న ఆమ్లెట్ కోసం చాలా కష్టపడుతున్నా.
పోనీ తీ, రేపు కూడా రేపు కూడా ఉంటా.
అది మా అత్తమ్మ కోసం.
అది కాదు, రేపు మనకు ఫుడ్ డొనేషన్ అనుకున్నాం కదా, రేపు చెయ్యాలి నువ్వే పులిహోర.
ఓకే ఓకే నేను తింటే ఇక ఎవరు తినరు ఇక.
అయ్యో అట్లయితే అద్దు పాపం, మనం తినకపోయినా ఏం కాదు కానీ.
మీరు తింటారంటే చేస్తా.
ఆ, సరే తీస్తావా మంచి ప్లేట్? అయ్యో లాస్ట్కి దాన్ని ఇట్లనే పెట్టేసి అద్దదు నీకు.
ఓకే, అట్లా చేయాలి ఉందా?
నువ్వు వేసిన ఆనియన్ కొత్తిమీర కనిపించదు కదా.
ఓకే, పేపర్ ప్లేట్స్ ఇలా తీసుకోవాలా?
ఆ. పేపర్ ప్లేట్ కావాలా?
ఓకే, వేడి వేడి డబల్ ఆమ్లెట్ మా అత్తమ్మ కోసము అండ్ మా వైఫ్ మా వైఫ్ కోసం చేశాను.
ఉమ్. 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 ఉమ్.
ఒకసారి టేస్ట్ చేయాలి వాళ్ళిద్దరు. ఓకే, అంతే.
అంతేనా? ఫస్ట్ మీ వైఫ్కి పెట్టు.
అత్తమ్మ ఎలా ఉంది? బాగుందా?
అంటే నేను తినకుండా ఎట్లా చెప్పాలి?
మీరు తినండి ఫస్ట్ అయితే. ఆ, కాదు, ఎలా ఉంది చేయడానికి?
ఫస్ట్ మీ చేయడానికా?
ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా?
చేయడానికైతే మంచిగా కలర్ఫుల్ మంచిగా కనబడుతుంది.